makkalu chikkulu gudalu వేద్దాం అనుకుంటాను రేపు నేను. ఇవి మక్కలు, ఇవి చిక్కుళ్ళు. ఈరోజు రాత్రి నానబెడతా. పోటు పెట్టిన మక్కలు ఇవి. గుడాల మక్కలు అంటే షాపులో ఇస్తారు. చిక్కుళ్ళు ఇవి. ఈ చిక్కుళ్ళు రెండు రకాలు ఉంటాయి. తెల్ల చిక్కుళ్ళు ఉంటాయి, నల్ల చిక్కుళ్ళు ఉంటాయి. నాకు నల్ల చిక్కుళ్ళే ఉన్నాయి. నేను షాపుకు పోయినప్పుడు నేను ఇవే తెచ్చుకున్నా, బాగానే ఉంటాయి ఇవైనా. తెల్ల చిక్కుళ్ళు అంటే గిట్లుంటాయి ఇట్లాంటివి. మీరు షాపుకు పోయినప్పుడు పోటు పెట్టిన మక్కలు అంటే ఇత్తరు, గుడాల మక్కలు అన్న ఇత్తరు. వెనకటనైతే ఇవి దంచుకొని ఎండ పోసుకుందరు. గిట్లా పొ ఇవి పలుకులు తీసేసి దంచితే పలుకులు పోతాయి. ఆ ఎండ పోసుకొని ఉంచుకునేవాళ్ళు. ఇప్పుడైతే మనకు షాపులోకి ఇది ఇట్లా రెడీమేడ్గానే వస్తున్నాయి కాబట్టి ఈజీగా దొరుకు, తెచ్చుకొని వేసుకోవచ్చు మనం. దంచ పోటు పెట్టకుండా ఏం కాదు. ఇప్పుడు వాళ్ళకు రావు కదా, ఇట్లాంటివి దొరుకుతుంది షాపులో ఉంటాయి. చాలా మక్కలు అనే అంటే ఏంటిదో అనుకునేరు. ఇవి పాప్కార్న్ మక్కలు. ఈ మక్కలు చిన్నగా ఉంటాయి. ఇగో ఇప్పుడు ఈ మక్కల ఈ మక్కలు కూడా ఇట్లనే ఉండేటి. ఈ పలుకులు తీస్తే పోటు పెట్టిన మక్కలు అయినాయి. ఇవి దొడ్డు ఉంటాయి, ఇవి సన్నం ఉంటాయి. ఇవే గుడాల మక్కలు. పోటు పెట్టిన మక్కలని తెచ్చుకోవాలి. మేము ఇవి పొద్దున టిఫిన్కి వేసుకుంటాం, సాయంత్రం తినడానికి కూడా వేసుకుంటాం. మేము అన్నం తినకుండా ఇవే తిని ఊకుంటాం ఎప్పుడన్నా ఒకసారి. ఇవి మంచిది, ఎనర్జీ ఫుడ్. ఇవి పొట్టు పదార్థాలు కాబట్టి మనకి వెనకట మాకు అమ్మ వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళైనా వేసినాయి ఇవి. నేను నేనైతే ఇప్పటికీ కంటిన్యూ చేస్తాను ఇవి. ఇప్పుడు ఈ మక్కలు ఎన్ని తీసుకోవాలి, ఈ చిక్కులు ఎన్ని తీసుకోవాలి, ఎన్ని నీళ్లు పోయాలి అన్నది నేను చెప్తా. మక్కలు రెండు వంతులు తీసుకోవాలి గుడాల మక్కలు. నువ్వు ఎంతనన్నా తీసుకో, మందిని బట్టి. మన ఇంట్లో మంది ఎక్కువ ఉంటే ఇంకా పెద్ద గ్లాసు పెట్టుకున్నా ఏం కాదు. రెండు పోసిన ఇది రెండు వంతులు ఉండాలి, చిక్కుళ్ళు ఒక వంతు ఉండాలి. ఎప్పుడైనా సరి సమానం మంచిగా ఉండయి. ఒకటి పోసిన. ఇప్పుడు రేపటి కోసం కుక్కర్లో వేస్తాం కదా, ఎన్ని నీళ్ళు పోయాలన్నది మీకు కొలత చెప్తా. ఈ రెండు కొలిసినాం కదా, ఈ ఈ గిన్నెడైనాయి. రేపు మాత్రం ఇదే గిన్నెతోని మూడు మూడు గిన్నెల నీళ్ళు పోయాలి. ఈ రాత్రి అంతా ఎంత పోసినా ఏం కాదు, నానతాయి. మళ్ళీ అవి కడిగి పారబోసి రేపు మూడు వంతుల నీళ్ళు తీసుకొని ఒక పది పన్నెండు విజిల్లు పెట్టుకోవాలి. అప్పుడు gudalu రెడీ అవుతాయి. ఇప్పుడు రెండు సార్లు కడుక్కొచ్చిన, ఇప్పుడు రాత్రి అంతా నానతాయి. గుడాల కోసం రాత్రి makkalu chikkulu నానబెట్టిన. ఇప్పుడు ఈ నీళ్లు వంపేసత్తా. ఎన్ని నీళ్లు పోయాలనో నేను ఇప్పుడు చెప్తా ఉడకడానికి. రాత్రి నానినాయి కాబట్టి ఒకటికి మూడు నీళ్లు సరిపోతాయి. తక్కువ పోసుకుంటే జిగురు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ పోసుకుంటే వంపడానికి మంచిగా ఉంటుంది, పొడి పొడి ఉంటాయి. మూడు పోసిన.
వేసుకొని కొంచెం ఉప్పు వేయాలి. రెండు మూడు విజిల్లు వచ్చేదాకా కొంచెం ఫుల్ మంట పెట్టాలి. తర్వాత మిడిల్గా పెట్టాలి. పన్నెండు పదిహేను విజిల్లు అవుతాయి. జప్ప జప్ప బాగా ఫుల్లు పెడితే ఫుల్ వస్తాయి కానీ ఉడకాయి. అందాజ కొద్దీ కొద్దిగా ఉప్పు ఎత్తన్నా గుడాలకు పడుతుంది. ఉడికేటప్పుడు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటాయి, సప్పసప్పగా ఉండయి. నేను ఇప్పుడు ఇవి స్టవ్ మీద పెడతా. ఒక ఐదు నిమిషాలు అయితే ఫుల్ మంట మీద పెట్టుకోండి. రెండు విజిల్లు వచ్చేదాకా. రెండు విజిల్లు వచ్చినాక మిడిల్గా పెట్టి ఒక పది విజిల్స్ పెట్టుండ్రి. బంద్ చేసినాక కొంతసేపు ఒక పది నిమిషాలు అయినాక మూత తీసి చూడుండ్రి. ఉడకకపోతే ఇంకా రెండు విజిల్లు పెట్టుండ్రి. పది విజిల్స్ వచ్చినాయి. స్టవ్ బంద్ చేస్తాను. పది నిమిషాల తర్వాత చూస్తాం మళ్ళీ. gudalu ఉడికినాయి. ఇగో ఉడికినాయి, ఇట్లా కాలుతున్నాయి. ఉడికినాయి అంటేనే ఇట్లా మనం ఒకటికి మూడు నీళ్ళు పోసుకున్నాం కదా, ఇట్లా అంపడానికి నీళ్ళు ఉండాలి. ఇంకా చిక్కగా అయింది. తక్కువ పోసినాం అనుకో ఇంకా జిగురు జిగురు అవుతుంది. ఇప్పుడు గంజుల వంపుకుందాం. పది పన్నెండు విజిల్లకు పది నిమిషాల తర్వాత మీరు విజిల్లు తీసి చూసినా కాకపోతే ఇంకో నాలుగు విజిల్లు పెట్టుకోండి, అంతే. ఇవి ఇది ఉడకలేదనేది ఏం లేదు. నాలుగు విజిల్లు ఎక్కువ పెట్టుకోవడం, లేకపోతే చిన్న మంట మీదనైతే పదిహేను పన్నెండు విజిల్లనే ఉడుకుతుంది. మిడిల్ మంట మీద తొందరగా కావాలని అనుకున్నప్పుడు తొందరగా పలుకిప్పది. అట్లాంటప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఇంకొక నాలుగు విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. చిక్కుళ్ళు ఉడికినాయి, మక్కలు ఉడికినాయి. ఇప్పుడు తాలింపు పెట్టుడు చూపిస్తా. ఇప్పుడు ఆయిల్ పోస్తాను. ఒక రెండు పావులు ఆయిల్ పోసిన. నూనె వేడైంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, రెండు మిరపకాయలు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు కరివేపాకు ఈ ఉల్లిగడ్డ కొద్దిగా గోలాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ లైట్గా గోలితేనే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఎల్లిపాయల ముద్ద ఎత్తాన్న. దంచిన దాంట్లో కొంచెం ఎత్తాన్న, కొంచెం గుడాలకు పట్టిస్తా.
పాతకాలపు వంట కదా, మేము చిన్నగా ఉన్నప్పుడు గివే వేసి పెట్టేటోళ్ళు వాళ్ళు. మధ్యాహ్నం వేస్తురు, సాయంత్రం అయ్యే వరకు ఉడికేది మెల్లగా కట్టెల పొయ్యి మీద. అన్నం తినకపోయేది, ఏం తినకపోయేది. లేకపో అప్పుడు ఫ్రూట్సా టిఫిన్లా ఏమన్నానా. ఇప్పుడు పసుపు వేద్దాం. ఏమైనా గుడాలని, రొట్టెలని, జొన్న రొట్టె అని, సర్వపిండి అని. ఇప్పుడు గుడాలు వేద్దాం. ఇప్పుడు స్టవ్ చిన్నగా పెట్టిన. ఇప్పుడు ఇందులో కారం కారం పిల్లలు పిల్లలు తినేటట్టుంటే తక్కువ వేసుకోండి, కొన్ని లేకపోతే ఉప్పు కలిపి కొన్ని పక్కకు తీసి అన్న పెట్టుండ్రి. మళ్ళీ మనకు తగ్గట్టు కారం వేసుకుంటే అయిపోతుంది, పెద్దవాళ్ళకి తగ్గట్టు. నేనైతే ఒక రెండు స్పూన్లు వేస్తాను. ధనియాల పొడి స్పూన్ రెండు స్పూన్లు. ఉడకంగా వేసిన కదా ఉప్పు, ఇప్పుడు కొద్దిగా వేస్తా, తక్కువ ఉంటే తర్వాత కలుపుతా. ఇప్పుడు ఇది ఎల్లిపాయల ముద్ద. స్టవ్ బంద్ చేసిన. స్టవ్ మనకు ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు గోలేదాకా ఉంటేనే సరిపోతుంది. ఇక మిగతా టైంలో ఇది ఏం ఉడకాలి ఫ్రై కావాలని ఏం లేదు, బంద్ చేసి అన్నీ కలుపుకోవచ్చు. పెద్దవాళ్ళు మర్చిపోకుండా తినుండ్రి, మన పాత వంటకాలు పిల్లలకు తినడం నేర్పుండ్రి. ఇది పని అనుకోవద్దు, పని అయినా ఇది మంచి ఫుడ్, healthy ఫుడ్. ఇవి ఇట్లా దించి చూపెడతాను నేను. ఉప్పు సరిపోయిందో లేదో చూస్తా, కొంచెం ఉప్పు పడుతుంది చాలు. నాకు సరిపోయినట్టు వేసుకున్నా నేను, మీరు కూడా ఇట్లనే వేసుకోండి. పిల్లలకు మాత్రం తిన తిననంటే చప్పటి gudalu తాలింపు వేయకముందు తీసి తినుడు అలవాటు చేయండి. ఉల్లిగడ్డలు కలుపుకొని నిమ్మకాయ పిండుకొని ఈ టేస్ట్ తిన్నారంటే మీరు వదలరు, మస్తు మంచిగా ఉంటాయి. ఇట్లా ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.